మంచిర్యాల జిల్లా లక్షెట్టిపేట మండలంలోని వెంకట్రావుపేట గ్రామంలో వెంకట్రావుపేట స్వచ్ఛంద సేవా సమితి ఆధ్వర్యంలో అంబలి పంపిణీ కార్యక్రమాన్ని ఈ రోజు ప్రారంభించారు. మండుటెండలో గ్రామస్తులకు, బాటసార్లకు సుమారు 200 మందికి మే నెలలో అంబలి కార్యక్రమం ఏర్పాటు చేస్తామని సేవా సమితి సభ్యులు తెలియజేశారు.
వాళ్ళ మంచిగా ఉంటుందా?
అటు పెట్టుకో, అటు పెట్టుకుంటే నీకు కరెక్ట్ కలుగుతుంది.
అటే పెట్టుకో. ఎవరికైనా అటు పెట్టుకుంటే కరెక్ట్, మరి చెయ్యి అటే పోతుంది కదా.
మతికి వచ్చింది, ఇప్పుడు మర్చిపోయినా.
గట్ల పోయి, గట్ల పోయి, గట్ల అటే పట్టుకోవాలి.
ఇది కంఫర్ట్, ఇది బరాబర్.
అదే అదే పెట్టు, గ్లాస్ పెట్టు.
అది ఇది ఆడ పెట్టి
ఈ గ్లాసులు వేయకుండా.
వచ్చిందా?
సరే, ఒకరు మాట్లాడ వాయిస్ మధు.
మీరు మాట్లాడండి, మేము ప్రాసెస్ కంటిన్యూ చేస్తాం. కట్టినట్టు కట్టినావు కదా బాబు.
ఎవరు కనబడతారు మనస్ అయ్యో అందుకని.
ఉష్ణోగ్రతలు చాలా ఎక్కువగా ఉన్నాయి. ఇటువంటి సమయంలో ఈ వెంకట్రావుపేట స్వచ్ఛంద సమితి సభ్యులు ప్రజలకు స్వచ్ఛందంగా అంబలి పంపిణీ కార్యక్రమం చేపట్టడం జరిగింది. వెంకట్రావుపేట గ్రామ పంచాయతీ కార్యదర్శిగా ఈ గ్రామ ప్రజల తరఫున స్వచ్ఛంద సమితి సభ్యులకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఇక గ్లాసులన్నీ పోయి సంచిలో వెళ్ళి ఎక్కడ దొరికితే అక్కడ పడేయకూడదు. అక్కడ సంచి.
సంవత్సరాలు అవుతుంది. ప్రతి నెల ప్రతి చివరి ఆదివారం మేము సభ్యులందరము, ఇందులో 70 మంది సభ్యులు ఉన్నారు. ఉత్సాహంగా ప్రతి సభ్యుడు ప్రతి నెల ఒక 100 రూపాయలు మాకు సంస్థకు చెల్లిస్తాడు. ఈ గ్రామంలో కానీ చుట్టుపక్కల కానీ ఎవరికైనా కానీ అనారోగ్యం కానీ, ఎవరైనా నిరుపేదలు తిండి లేకుంటున్నా కానీ వారికి ఒక నెలకు సరిపడా నిత్యావసర వస్తువులు సప్లై చేయడం జరుగుతుంది. మరియు పెళ్లి పూర్ పీపుల్ ఎవరైనా ఉంటే వాళ్ళకు ఒక 5,000 రూపాయలు, అనారోగ్యపరంగా ఉన్నా కానీ ఒక 5,000 రూపాయలు మా సంస్థ నుంచి చెల్లిస్తున్నాము. అట్లాంటి కార్యక్రమాలు చేస్తూ ఎందుకో ఆలోచన ఏమొచ్చిందంటే ఒక నెల మే నెల ఒక అంబలి పంపిణీ కార్యక్రమం చేద్దామని ఒక ఆలోచన వచ్చింది. మేము మామూలుగా 30 తారీఖు నాడు పెడదామని ఫార్మాలిటీ ఎట్లా అంటే ఎట్లా కుదురుతుందో ఏం సంగతో అని ఒక 3 రోజుల క్రితమే స్టార్ట్ చేసినాము. ఇప్పుడు ఒక లెవెల్కి వచ్చింది. ఈరోజు మనం మా గ్రామ సెక్రటరీ గారిని మరియు కాలవ గారిని ఆహ్వానించడము ఈ కార్యక్రమానికి. ఎందుకంటే ఇది రాజకీయాలకు ఖచ్చితంగా ఉంటుంది. ఇప్పుడు రాజకీయ నాయకులను కూడా ఎవరిని పిలవదలుచుకోలేదు. ఎందుకంటే వాళ్ళు రాజకీయంగా ఏమైనా మాకు ప్రాబ్లం అవుతుందని అట్లాంటి ఉద్దేశంతో కార్యక్రమం చేపట్టడం జరిగింది. దీనికి మా వంతు అందరి సహాయ సహకారాలు మా సేవా సమితికి ఉన్నాయి. ఈ మేము కూడా ఇప్పుడు ఈ ప్రజలకు ఎవరైతే దీంట్లో పార్టిసిపేట్ చేస్తుండో వీళ్ళు ఈ వేస్ట్ చేయకుండా ఇంటికి తీసుకపోకుండా ఇక్కడనే పంపిణీ చేసిన ఎవరైనా ఉంటే లాస్ట్ మా కార్యక్రమాలు అయిపోయిన తర్వాత మిగిలినది ఏమంటే రోజుకొక 200-250 మందికి మేము ఈ అంబలి పంపిణీ చేస్తున్నాము. దీని ద్వారా ఇంకెవరైనా దాతలు సంస్థలు చేరడానికైనా ఉత్సాహవంతులు ఉత్సాహంగా ఉంటే ఏదైనా కానీ మానవ సేవే మాధవ సేవ అన్న ఒక దృఢ సంకల్పంతో మేము ముందుకు రావడం జరిగింది. ప్రతి నెల క్రమం తప్పకుండా సేవా కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ఒకరికి కానీ ఇద్దరికి కానీ ఎవరికైనా ఆ నిరుపేదలు అనుకుని మేము భావించినప్పుడు వారికి ఆర్థిక సహాయం కానీ నిత్యావసర వస్తువుల సహాయం కానీ చేస్తున్నాము.
ఈ అవకాశం ఇచ్చిన మా సభ్యులందరికీ ధన్యవాదాలు. మా
అమ్మా ఎగిరిత పడకు, అందరికి వస్తుంది, ఏం ఉడవది.
రెడీ. ఈరోజు వెంకట్రావుపేట స్వచ్ఛంద సేవా సమితి ఆధ్వర్యంలో వెంకట్రావుపేట గ్రామంలో ఈ రోజు నుంచి అఫీషియల్ గా ఒక నెల రోజుల పాటు, అంటే ఎండల తీవ్రత తగ్గేంత వరకు వెంకట్రావుపేట గ్రామస్తులకు, ఈ దారి వెంట వెళ్లే ప్రయాణికులకు, పుట్టకూటి కోసం వ్యాపారం చేసుకుని వీధి వీధి తిరిగి అమ్మేటోళ్ళకు, అట్లాంటి వాళ్ళందరి కోసము, ఆకలి తీర్చడం కోసము, వాళ్ళకి ఇబ్బంది కలగకుండా ఉండడం కోసం వెంకట్రావుపేట స్వచ్ఛంద సేవా సమితి ఆధ్వర్యంలో అంబలి పంపిణీ కార్యక్రమం ప్రారంభించడం జరిగింది. ఈ స్వచ్ఛంద సేవా సంస్థ ప్రారంభించి 4 సంవత్సరాలు దాటింది. ఇప్పటికి సుమారు 110, 120 కార్యక్రమాల కంటే ఎక్కువ కార్యక్రమాలు చేసినాం. దాంట్లో ఇది పెద్ద కార్యక్రమం కాబోతుంది. ఇంత పెద్ద కార్యక్రమం తీసుకున్నందుకు మా సేవా సమితి సభ్యులందరినీ అభినందిస్తూ ఈ కార్యక్రమానికి సహకరించి విజయవంతం చేయవలసిందిగా గ్రామస్తులందరినీ వేడుకుంటున్నాం.
అరే అరే ఆగే నేను పోస్తాను. అరే ఇట్లా ఉయ్యరా పోతుంది, ఎట్లా పోసుకుంటే పని.